Hello guys, welcome to my channel. ముందుగా మా ఛానల్కి వెళ్ళే ముందు మా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా ఫర్దర్ వీడియోస్ అన్నీ మీకోసం వస్తాయి. ఈరోజు జరిగిన బిగ్ బాస్లో నిఖిల్ ఉన్నాడు కదా, మణికంఠని అంటే ఆ ఎగ్స్ తీసుకునేటప్పుడు అరౌండ్ ఒక ఫైవ్ ఎగ్స్ తీసుకున్నప్పుడు వెళ్ళిపో అనే విధంగా వాళ్ళ టీమ్మేట్స్ చెప్తున్నారు. అండ్ మణికంఠ ఏం చేశారంటే ఆ ఎగ్స్ అన్నీ కలెక్ట్ చేసుకొని తన దగ్గరే పెట్టుకొని ఒకేసారి వెళ్దామని అనుకున్నాడు. కానీ అక్కడ ఏమైందంటే అంతలేక నిఖిల్ అవన్నీ చూసేసి అతను తీసుకొని విసిరేసాడు. దానివల్ల ఏంటంటే ఎగ్స్ ఎలా అంటే అలా పడిపోయినాయి. ఆ ఎగ్స్ అన్నీ తీసుకొని అయితే నిఖిల్ అయితే వెళ్ళిపోయాడు. కానీ ఆ ఒక్క దాంట్లో మణికంఠకైతే కొంచెం ఇంజురీ అయినట్టు ఆడ పడిపోయి ఉన్నాడు. ఈ అభయ్ గాడు వీళ్ళందరూ ఏమనుకున్నారంటే అది తనకేదో అయిపోయింది అని పరిగెత్తుకుంటూ వచ్చి పాసే పాసే అని బిగ్ బాస్ని కోరారు. కానీ అరౌండ్ ఒక ఫైవ్ టు టెన్ సెకండ్స్ అయితే పాస్ చేయలేదు. అప్పుడు అభయ్ గారు ఇంకా కోపం వచ్చి పాస్ అని గట్టిగా అరిచేశాడు. సో దానివల్ల ఏంటంటే పాస్ అయితే చేశారు గేమ్ని. అండ్ మణికంఠని చూశారు అండ్ వాటర్ అంతా తాపించారు. ఆ టైంలో కొంచెం ఇష్యూ గొడవలు అయితే అడుగు ప్రేరణ, రష్మి అండ్ వీళ్ళ పక్కన నిఖిల్, ఈ పృథ్వీ అందరూ అయితే మాట్లాడుకోవడం అయితే జరిగింది. ఈ యొక్క టైం పీరియడ్లో మన బిగ్ బాస్ వచ్చి మణికంఠగా మణికంఠని అయితే రమ్మని అయితే చెప్పారు లోపలికి. మన మెడికల్ అక్కడంతా చెక్ చేయించుకున్న తర్వాత బయటకు వచ్చి అంటే బయటకు అంటే అంతా ఓకే అయిపోయింది. బయటకు వచ్చి నేను ఆడతా అనే విధంగా వచ్చి మణికంఠ వచ్చాడు. మన అబ్బాయి వీళ్ళ టీం వాళ్ళు ఏంటంటే తను కొంచెం రెస్ట్ తీసుకోవాలి, ఈ టై ఇది కరెక్ట్ టైం కాదు అనే విధంగా అబ్బాయి అండ్ ప్రేరణ అండ్ ప్రతి ఒక్కరు చెప్పారు. కానీ ఆ టైంలో ఏంటంటే నన్ను పక్కన పెట్టేస్తున్నారు గేమ్కి అనే విధంగా తను ఒక పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచించి తను ఏం చేశాడంటే కెమెరాలు ఏమి కనపడే చోటుకెళ్ళి ఒక ఆడపిల్లల పక్కకి వెళ్ళి ఏడుస్తున్నాడు. అప్పుడు అభయ్ వెళ్ళి అభయ్ ఆ చోటుకి వెళ్ళిన తర్వాత ఏమైందిరా ఎందుకు ఏడుస్తున్నావు అంటే నేను గేమ్ ఆడాలి, నేను గేమ్ ఆడితేనే కప్పు గెలవాలి, కప్పు గెలిస్తే మా ఫ్యామిలీ వాళ్ళందరూ నా దగ్గరికి వస్తారు అంటే ఈడు లిటరల్లీ ఈడు ఎలా అయిపోయిందంటే ఏంద్రా ఈడు తింగర నా కొడుకున్నట్టున్నాడు అనే విధంగా అయితే అభయ్ గాడు అయితే అనుకున్నాడు. ఒకటి నాకు తెలిసి అయితే గేమ్ ఆడడం, గేమ్ గెలవడం ఇదంతా అది మన చేతిలో లేదు, అది జస్ట్ ప్రేక్షకుల చేతిలో ఉండదని ఒకటైతే మనకంటే అయితే అర్థం చేసుకోవాలి. అండ్ ప్రతి ఒక్క చిన్నదానికి ఎందుకు ఆర్గ్యుమెంట్కి వెళ్తాడో తెలియదు. అండ్ ఎందుకు మరీ ఎక్కువ ఓవర్గా రియాక్ట్ అవుతాడో తెలియదు. మొత్తము తన అందరి మధ్యలో ఫ్రెండ్లీగా మూవ్ అవ్వాలని అయితే తను అనుకుంటాడు. కానీ వాడికి తెలియని విషయం ఏంటంటే ఆడు తింగరోడు అయిపోతున్నాడు అందరి చేతిలో. లాస్ట్కి వాళ్ళు వాళ్ళు కలిసిపోయి లాస్ట్కి మీరు మీరు కలిసిపోయి అంటారు కదా, ఆ విధంగా అయిపోయింది దీని పరిస్థితి కూడా.
మణికంఠ మీరు ఇంకా కొంచెం అంటే నాకు తెలిసి అయితే ఈ మణికంఠ ఇప్పుడైతే చాలా ఏదో అలా కన్నింగ్ మైండ్ సెట్తో ఆడుతున్నాడు, అలా తింగరోళ్ళలాగా కూడా ఉన్నాడు. But you need to go మా గుడ్ వే అనే విధంగా చెప్పాలి. నువ్వు గుడ్ వేలే వెళ్తున్నావు కానీ అందరు గుడ్ వే లాగా అనిపించట్లేదు. ఒక సైడ్ నువ్వు సపోర్ట్ చేయడం వల్ల ఇంకో వాళ్ళకి శత్రువులాగా మిగిలిపోతున్నావు. అది లైక్ మొన్న మన దోశ విషయం ఉంది కదా, విష్ణుప్రియ అండ్ ప్రేరణ మధ్యలో మామూలుగా ప్రేరణ ఏం చేసిందంటే ఆ దోశ వేసిన తర్వాత తర్వాత వాళ్ళు వేసుకుంటారులే అనే విధంగా అయితే తనైతే ఫిక్స్ అయింది. కానీ మనకంటే ఏం చేశాడంటే ఆకలి అవుతుంది కదా అంటే మొత్తం పొల్లు ఈడే పెట్టి మళ్ళీ దానికి అగ్గి రాయి చేసి మళ్ళీ ఈడే నీళ్ళు పోసినట్టయితే నాకైతే అనిపించింది ఆ విష ఆ విషయంలో. అక్కడ స్టార్ట్ అయిన విష్ణుప్రియ అండ్ ప్రేరణ గొడవ ఇప్పుడు తర ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్స్లో క్యారెక్టర్ లెస్ అనే ఒక డైలాగ్ వరకు వచ్చింది. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రేరణని బేబ అదే సీతకు ఉంది కదా, ఈ సీతకు వచ్చి పట్టుకుంది గట్టిగా, చాలా అంటే ఎలా అంటే ఏదో బిగించినట్టు. అదే టైంకి వచ్చి విష్ణుప్రియ వచ్చి తన దగ్గరికి అయితే వచ్చింది. విష్ణుప్రియ ఏం చేసింది, ఇంకో సైడ్ గుంజుకునింది. ఎలా అంటే ఇద్దరు పట్టుకోవడం వల్ల ఊపిరి ఆడకన్నా ఒక స్టేజ్ ఉంటుంది చూడు, ఆ స్టేజ్లో అయితే ప్రేరణ అయితే ఉంది. ఆ ఒక్క కూల్నెస్ పోతుంది కదా, సమ్టైమ్స్ మనం మన కంట్రోల్లో మనం ఉన్నామంటుంది కదా, అలాంటి సిచ్యువేషనే ఇది ప్రేరణ అది. సో వాళ్ళిద్దరిని గట్టిగా ఇచ్చేసింది. అండ్ ఒక్క టైం పీరియడ్లో తను ఒక కూల్నెస్ అన్ని మర్చిపోయి తనైతే నువ్వు క్యారెక్టర్లెస్ అనే విధంగా విష్ణుప్రియ అనేది. విష్ణుప్రియ కూడా ఏమీ సైలెంట్గా లేదు, తను కూడా అనింది నువ్వు పెద్ద పతివ్రత అనే విధంగా. ఆ మాటకి ఈ మాటకి చెల్లు, కానీ ఈ రెండు మాటలు పెట్టుకుని నాగార్జున అయితే బ్యాండ్ బాజా బారాత్ అయితే ఇస్తాడు. అండ్ ఇంకొకటి మామూలుగా ఇప్పుడున్న ప్రజెంట్లో అభయ్ అండ్ నిఖిల్ వీళ్ళిద్దరు టీంలో అభయ్ అభయ్ మొన్నటిదాకా అభయ్ ఒక సైడు చాలా పవర్ఫుల్గా ఉన్నింది అయితే, అంటే వాళ్ళ ఒక టీం అయితే. కానీ ఇక్కడ ఎలా అయిపోయిందంటే నబీల్ వెళ్ళిపోయాడు, ఇంకొకటి ఏంటంటే మొ నిన్న మళ్ళీ ప్రేరణ వెళ్ళిపోయింది. ఈ ప్రేరణ ఇద్దరు వెళ్ళిపోవడం వల్ల ఏంటంటే టీం అనేది యష్మి అండ్ ఆదిత్య అండ్ అభయ్ మణికంఠ ఈ నాలుగు వాళ్ళ నాలుగు వాళ్ళ స్ట్రాంగెస్ట్ ప్లేయర్ అయితే నేను అన్ను, బట్ గుడ్ ప్లేయర్స్. ఇక్కడ ఏంటంటే వాళ్ళల్లో వాళ్ళ గొడవ పడుకోవడం ఎక్కువైపోయింది. ఈ మణికంఠ ఉన్నాడు, మణికంఠ ఈ అభయ్ గాడు ఉన్నాడు. ఫస్ట్ అభయ్ ఏంటంటే లైట్ తీసుకోవడం స్టార్ట్ చేశాడు. ఆ ఏముందిలే ఎలా అయినా నన్ను వీళ్ళందరూ ఓకే చేసేస్తారని ఒక పాయింట్ ఆఫ్ లో అభయ్ అయితే ఉన్నాడు. అది అస్సలు కరెక్ట్ కాదు. అక్కడ ఒకనొక సిచ్యువేషన్లో మణికంఠ అభయ్ మీద ఫైర్ అయ్యాడు. అది ఎందుకంటే ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ అన్ని వాళ్ళు తీసుకొని పోతా ఉంటే ఆ తీసుకోమని తీసుకోమని అనే విధంగా ఉన్నాడు.
ఆ ఒక్క టైం పీరియడ్లో అయితే మణికంఠకైతే చాలా అంటే చాలా కోపం వచ్చి అరిచేశాడు. అయితే ఏంటి చీఫ్ అయితే ఏంటి అనే విధంగా అన్నాడు. ఈ ఇంకొకడున్నాడు, ఈ నాకు తెలిసి ఇతనికి ఆయాసంతో పోయాడు, పోతారేమో అనుకున్న గురువు గారు అంటారు కదా, ఆ విధంగా అనుకున్నా నేనైతే. ఈ ఆదిత్య అనే అతను ఎలా అంటే అందరికెళ్ళి వద్దు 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 అనే దాని బదులు ఫైట్ చేసి అయిపోద్ది కదా అని నాకైతే అనిపించింది. ప్రతి దగ్గరికి వచ్చి వద్దు, ఏ పృథ్వీ వద్దు, పృథ్వీ వద్దు, పృథ్వీ వద్దు, నిఖిల్ వద్దు, నిఖిల్. అడమ్మ ఎగ్స్ తీసుకోకుండా వాళ్ళు గేమ్ని ఆడకుండా నువ్వు వద్దంటే ఓకే మీరు వద్దన్నారు ఆదిత్య గారు, సరే సరే ఆదిత్య గారు అనే విధంగా ఏమన్నా అంటారా? అది లిటరలీ ఏదో ఎక్కువ ఎక్కువ మాట్లాడితే ఆయాసం, ఎక్కువ వాగలేడు. ఈ పృథ్వీ గాడేమో పిల్లబచ్చ, ఆడేమో ఏజ్ బచ్చ, ఇద్దరు మాట్లాడుకోవడం వల్ల ఎలా అంటే వీడు మాట్లాడుతుంటే ఆడికి ఆయాసం వచ్చి పోతారేమో అనుకున్న గురువు గారు అంటారు, ఆ విధంగా అయిపోయింది అతని పరిస్థితి. అయితే యష్మి ఎందుకు అరుస్తుందో తెలియదు, కానీ ఈ యొక్క గేమ్లో ఈరోజు జరిగిన episode లో అయితే యష్మి అయితే ఓకే. నాకు యష్మి మీద ఏ దాని ముందు దాకా యష్మి అంటే నాకు నెగిటివ్గానే ఉంది, ఎందుకంటే ఎందుకు అరుస్తుందో తెలియదు అనే విధంగా. ప్రేరణ తన ఒక గేమ్ వే ఆఫ్లో ప్రేరణ అయితే చాలా బాగా ఆడుతుంది. అండ్ నబీల్ కూడా, నబీల్ ఏంటంటే ఇప్పుడు వీళ్ళు గెలవడం వల్ల ఏంటంటే ఫస్ట్ నబీల్ని దాని నుంచి తీసేసి దాన్ని తన్ని సంచాలకులా అయితే పెట్టారు. అండ్ సంచాలకులు పెట్టిన తర్వాత బయాస్ అనే ఒక పాయింట్ ఆఫ్లో నాకు కాదు బయాస్ అనిపించలేదు. అక్కడ బుట్టుంటే తీసుకుని వచ్చి ఆడ ప్రేరణ యష్మి వచ్చి ఆడ బుట్టుంటే ఆడ పెట్టచ్చు, ఎగ్స్ అన్ని ఆడ పక్కన పక్కన ఉండే కదా మాయే కదా అన్ని పక్క తోసేయచ్చు అనే విధంగా అడిగాడు. కానీ నబీల్ ఏమనుకున్నాడు ఆ ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ మాట అనకన్నా ఉండి ఉంటే బాగుండని నాకు అనిపించింది. పెట్టేసుకోండి అదేముందిలే అనే విధంగా అన్నాడు. కానీ అక్కడ ఏమన్నా ఈ పృథ్వీ, నిఖిల్ వాళ్ళ టీమ్, సోనియా వీళ్ళందరూ ఏంటంటే అదో నువ్వు మీరు బయాస్ చూపిస్తున్నారు, మీరు వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు అని ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు అయితే జడ్జ్ చేశారు. కానీ సోనియా అయితే ఓవర్ యాక్టింగ్ చేసింది ఆ విషయంలో అయితే. చూడు వాళ్ళ టీము కా కాంతారా టీము వాడికి వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు, కనిపిస్తుంది ఇక్కడ నీ నీ భాగవతం అనే విధంగా అనింది. ఎవడెవరికి హెల్ప్ చేస్తున్నారు అనే విధంగా నబీల్ కూడా అన్నాడు. కానీ ఇక్కడ సోనియా ఏదో అరవడంతో నబీల్ కూడా అరవడంతో పృథ్వీ నిఖిల్ ఇద్దరు కలిసి వచ్చి నబీల్ని ఎందుకు అరుస్తున్నావు ఎందుకు అంటే దాని ముందు సోనియా అరిచింది అయితే వీళ్ళకైతే కనపడలేదు, ఓన్లీ నబీల్ అరిచింది మాత్రమే కనిపించింది. సో ఇదంతా కదా అర్జున్ రెడ్డిలో ఒక డైలాగ్ ఉంటుంది, అది ఎలా అంటే మా అంటే హీరో రంగు పూస్తే ఎవరు ఎవరో మదర్ షోద్ అని వస్తాడు కదా, లోపలికి వచ్చి కొడితే ఆ సిగరెట్ ఇచ్చి ఆ పిల్లకి ఆ పిల్లకి ఏమన్నా అయితే ఆ పిల్ల ఆ పిల్ల పోతే the most affected person ఒకటి ఉంటారు, అది నా లైఫ్లో ఆ పిల్ల ఆ పిల్లకి ఏమన్నా అయితే I will be most affected అంటారు కదా. ఇక్కడ సోనియా ఏమన్నా ఎఫెక్ట్ అయిందంటే పృథ్వీకి నిఖిల్కి ఎక్కడో గాలిపోతుంది. సో వాళ్ళిద్దరు మోస్ట్ ఎఫెక్టెడ్ పర్సన్స్ నాకైతే అనిపించింది అదే. ఈ యొక్క సీన్ అలానే వెళ్ళిపోయింది. అండ్ సీతక్క సీతక్క గురించి మాట్లాడాలి. సీతక్క ఏదో స్ట్రాంగ్ ప్లేయర్గా ఫీల్ అవుతుంది కానీ స్ట్రాంగ్ ప్లేయర్ అయితే అస్సలు కాదు. ఏదో చెయ్యాలి, ఏదో ఇంటెన్షన్లో ఏదో అయిపోవాలి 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 అనుకుంటుంది. కానీ ప్రేరణని అంత అది పట్టు గుంజుకోవడం అస్సలు కరెక్ట్ కాదు, నాకైతే అది అనిపించింది. ఇంకొకటి విష్ణుప్రియ, ఓకే విష్ణుప్రియ గట్టి పోటీ ఇస్తుంది, నేను కాదన్ను. బట్ కొన్ని కొన్ని విషయాల్లో ఓవర్గా అయిపోతుంది. ఇప్పుడు సీతక్క ఆ విష్ణుప్రియ ఇద్దరు పట్టుకున్నప్పుడు ఆ ఏరియాలో ప్రేరణ వచ్చినందుకు విష్ణుప్రియ వచ్చి గొంతు అంటే ఇలా జుట్టు పట్టుకొని తిప్పాల్సిన అవసరం ఏముంది, నువ్వు ఆడికి వెళ్ళు ప్రేరణ, మేము ఇద్దరం ఈడ పట్టుకున్నాము అండ్ మేము ఒక టీమప్గా వెళ్దాం అనుకుంటున్నాము, నీకు ఏదన్నా ఇబ్బంది అయితే చెప్పు అనే విధంగా చెప్పుకుంటే అయిపోతుంది కదా. అదేం లేదు, ఇద్దరం ఇట్ట పట్టుకుంది, దాన్ని పట్టుకొని ఏదో వీరిద్దరికి ముందేదో పాదశత్రువులు బయట ఏదో కొట్టుకొని ఇక్కడికి వచ్చి మళ్ళీ అబ్బా దొరికినారా అనే విధంగా కొట్టుకునే పరిస్థితి అయితే తెచ్చుకున్న నాకైతే ఆ విధంగా అయితే అనిపించింది. ఈ యొక్క గేమ్ పీరియడ్లో ఈ నాకు జరిగిన ఈ రోజు ఎపిసోడ్లో నాకు అనిపించింది ఏంటంటే పృథ్వీ పృథ్వీ వరస్ట్కే వరస్ట్ కంటెంట్. ఎందుకు కోపడతాడో తెలీదు, సోనాకి ఏదన్నా ఎఫెక్ట్ అయితే వచ్చేస్తాడు, ఇక్కడ గేమ్లో అందరి మీద అరిచేస్తాడు. ఆదిత్య ఆదిత్య అరే ఆడు పోతాడురా, ఆడి మీద అరిచి అరిచి చచ్చిపోతాడురా, వాడు అరిస్తే చచ్చిపోతాడురా అనే విధంగా ఉన్నాడు. ఆడి మీద అరుస్తాడు, నవీల్ సోనియాకు ఏదో అన్నాడని అరుస్తాడు, అభయ్ గారి మీద అరుస్తాడు. అరసకుండా వాడు గేమ్ ఆడు, ఎందుకంటే అరిసేదే గేమ్ అని వాడు ఫీల్ అవుతున్నాడు కాబట్టి నాగార్జున ఈ తోలైతే తీసేస్తాడు నెక్స్ట్ వీక్లో అయితే. గేమ్ ఆడుతున్నాడు ఓకే, అది ఏంది అన్ఫేర్ గేమ్ అంటారు కదా, అదైతే ఆడుతున్నాడు. ఎందుకంటే ఎంతసేపు వాళ్ళ గుడ్లు వచ్చి తీసుకొని, వాళ్ళ గుడ్లు తీసుకోకుండా ఆడికి వెళ్ళి గుడ్లు తీసుకోవచ్చు కదా. అండ్ ఇంకొకటి ఏంటంటే అక్కడ ఉన్న ప్రతి ఒక్కరితో గేమ్ ఆడుతున్నారు అండ్ వాళ్ళ టీం వాళ్ళ నిఖిల్తో కూడా గేమ్ గొడవ పడుతున్నాడు. వాళ్ళు వాళ్ళతో గొడవ పడితే ఒకటి, మన నాకెందుకు గొడవ పడతా ఉన్న ఒక పాయింట్ ఆఫ్ వ్యూ కూడా నాకైతే అనిపించింది నిన్న గేమ్లో అయితే. అండ్ అభయ్ అభయ్ గురించి అయితే మస్ట్ అండ్ should చెప్పాలి. అభయ్ కొన్ని అయితే ఫెయిర్ అనిపిస్తుంది కానీ ఈ యొక్క నిన్న ఆడిన ఈ ఎక్స్ గేమ్లో అయితే నాకు పెద్ద ఆటగాడు అనేమైనా ఏం అనిపించలేదు. జస్ట్ ఊరికే ఉన్నాడు, ఒక చీఫ్గా ఉండి తను తన ప్లేస్ అంతా కాపాడుకొని గెలిపించాల్సింది పోయి ఏముందిలే ఈ గేమ్ కాకపోతే ఇంకొకటి, వాళ్ళు పట్టించుకుంటే ఏమో పట్టించుకుపోతే ఏమో ఆడికి వెళ్ళి కూర్చున్నట్టు ఉంది నాకైతే అదైతే అనిపించింది అభయ్ గురించి అయితే. అభయ్ కాంతారా టీమ్కి చీఫ్గా పనికిరాడు అదైతే నాకైతే అనిపించింది. అండ్ ఇంకా మన నిన్న జరిగిన ఎపిసోడ్లో బాగా కొన్ని విషయాలు అయితే నాకు బాగా అనిపించింది. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఫోర్టీన్ అవర్స్ని డివైడ్ చేసుకొని మీకు ఇవి రెండు, మాకు ఇవి రెండు అనే విధంగా ఎవ్రీథింగ్ డివైడ్ చేసేసుకున్నారు ఈ యొక్క కుకింగ్ దగ్గర అయితే. కానీ నిన్నేమన్నాడంటే bigboss ఆ కుకింగ్ కూడా ఏంటంటే త్రీ మెంబర్సే వచ్చి చేసే విధంగా అని అతను అన్నాడు. సో ఆ ఒక పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా అయిపోతుంది అంటే వీళ్ళ బోత్ టీమ్స్ మధ్య గొడవలు అనేటివి స్టార్ట్ అవుతాయి ఇంకా నుంచి. ఇదే మన bigboss కావాల్సింది, ఎందుకంటే కంటెంట్ కావాలి కదా. సో అది రెడ్ ఎగ్, వైట్ ఎగ్స్ అందరు తెలుసు, కానీ రెడ్ ఎగ్ ఎవరు తెలియదు. ఈ రెడ్ ఎగ్ ఏంటంటే శక్తి టీం గెలవాలని ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో, అంటే ఏంటంటే అది bigboss చేయలేదు, మన అభయ్ వీళ్ళు అది గేమ్ అసలు కాదు. ఆ టైంలో నిఖిల్ ఆడికి వచ్చాడు, ఆ ఎగ్ చూశాడు. చూసిన తర్వాత అసలు అది ఉందా లేదా తెలియకుండా డైరెక్ట్ అక్కడికి వెళ్ళిపోయాడు వాళ్ళు వాళ్ళ టీం శక్తి ప్లేయర్స్ దగ్గరికి. అక్కడ వెళ్ళి అక్కడ ఒక ఎగ్ చూశాను, అది రెడ్ ఎగ్, అది ఆడే ఉంది అంటే ఈ సీతక్క వాళ్ళ టీం ప్లేయర్స్ ఏంది అది తీసుకుని గుంజుకొని రా ఇక్కడికి అది ఇది అని చెప్పారు. ఆ ఒక ఎగ్ వచ్చి తీసుకొని అయితే వచ్చేసాడు నిఖిల్. వెళ్ళి ఎవరు తెలియకుండా అది తీసుకుని అయితే జోబులో వచ్చేసాడు. తీసుకుని వచ్చిన తర్వాత అది ఎవరు కనపరాకుండా ఒక దగ్గర దాచాడు. అది ఆ రెడ్ ఎగ్ కథ. ఇప్పుడు ఆ రెడ్ ఎగ్ గుడ్డా బ్యాడా, ఒకవేళ కానీ గుడ్ అయిందంటే ఓకే, అంటే వాళ్ళకి ఏదో బోనస్ వెళ్ళిపోతుంది అన్నట్టు అనిపించింది. ఒకవేళ బ్యాడ్ రెడ్ నాకు తెలిసి అయితే డేంజర్ అని నేను అనుకుంటున్నా, బట్ నాకు తెలియదు ఆడ ఎగ్జాక్ట్ ఏదో అనేది నెక్స్ట్ episode లో అయితే చూడాలి. ఆ రెడ్ ఎగ్ ఉంది కదా, ఆ రెడ్ ఎగ్ ఒకవేళ బ్యాడ్ అయితే మాత్రము ఈ రెడ్ ఎగ్ వచ్చింది డేంజర్. అంటే ఇప్పుడున్న వాళ్ళు ఉన్న ఎగ్స్ మొత్తం వీళ్ళకి ఇవ్వాలంటే మాత్రము ఈ ఈ యొక్క శక్తి టీము కొండేరు పప్పులు అయినట్టే. అదైతే చూడాలి నెక్స్ట్ episode లో అయితే. అండ్ ఈరోజు జరిగిన episode లో మొత్తానికి నాకు నచ్చిన పాయింట్ ఏంటంటే రేషన్. రేషన్ ఏంటంటే వాళ్ళకి సూపర్ మార్కెట్ వీళ్ళకి అట్లీస్ట్ వీళ్ళకి ఏమీ లేకుండా ఒక జనరల్ స్టోర్లో ఉన్నట్టు అన్నీ తీసుకొని వచ్చి వాళ్ళ టీంకి సపోర్ట్ చేసే విధంగా అయితే ఇద్దరు అయితే ప్లేయర్స్ బాగా ఆడారు ఒకటి. అండ్ తిన పాయింట్ ఆఫ్ వ్యూలో bigboss చెప్తున్నాడు అభయ్, ఈ విధంగా అయితే ఎలా గొడవలు అవుతాయి కదా, ఈ ఎలా సాల్వ్ సార్ట్ అవుట్ చేసుకోవాలనే విధంగా, ఎందుకంటే త్రీ మెంబర్స్ వెళ్ళాలి కుకింగ్ దగ్గరికి అనే విధంగా అన్నారు. ఆ విషయంలో కూడా తను bigboss మీద అవుట్ ఆఫ్ కంట్రోల్ అయితే వెళ్ళిపోయాడు అని అయితే నాకు అనిపించింది. కొంచెం అన్న తెలివి ఉందా అనే విధంగా అడిగాడు, అదొకటి. అండ్ ఆదిత్య మంచోడే, కానీ మంచోళ్ళకి bigboss కరెక్ట్ కాదు. ఓకే. అండ్ అభయ్ అభయ్ గురించి ఏంటంటే ఆ పోతే పోనే ఏముంది అనే విధంగా అభయ్. మణికంఠ ఎందుకు ఫైర్ అవుతాడో తెలియకుండా ఫైర్ అయిపోతాడు. ఫైర్ అయిన తర్వాత నేను ఫైర్ అయినాను, నా పిల్లల కోసం ఫైర్ అయినాను, రేపు నేను విన్నింగ్ కోసం ఫైర్ అయినాను వాడు ఫీల్ అయిపోతాడు. అండ్ యష్మి యష్మి అయితే నేనైతే నాకేమనిపించలేదు, బట్ ఓకే ఓకే ఓకేగా వెళ్ళిపోయింది. ప్రేరణ గట్టి పోటీ ఇచ్చింది. యష్మి ప్రేరణ గట్టి పోటీ ఇచ్చారు. కానీ ఇప్పుడు ఏంటంటే ప్రేరణను కూడా వీళ్ళు గెలవడం వల్ల శక్తి టీము వాళ్ళు కూడా పంపించేశారు. అంటే స్ట్రాంగ్ కంటెస్టెంట్ ప్రేరణను కూడా అవుట్ చేసేసారు, ఎంత బయటకు వెళ్ళిపోయే విధంగా చేసేసారు. సో ఇప్పుడు ఏంటంటే అభయ్, యష్మి, ఆదిత్య, మణికంఠ వీళ్ళు నలుగురు కలిసి ఈ యొక్క గేమ్ని కొనసాగిస్తారా లేక ఏం చేస్తారా అనేది చూడాలి. అండ్ ఇంకా శక్తి టీంకి వస్తే నిఖిల్ గట్టి పోటీ ఇస్తున్నాడు, కానీ కొన్ని అయితే అవుట్ ఆఫ్ కంట్రోల్ వెళ్ళిపోతున్నాడు, ఎందుకంటే అక్కడ చేసే సిచ్యువేషన్స్ అలాంటి. అండ్ ఇక్కడున్న ప్రజెంట్ ఈ యొక్క బిగ్ బాస్ హౌస్లో నిఖిలే కొంచెం స్ట్రాంగ్ ప్లేయర్ అని నేనైతే అనుకుంటున్నాను. అండ్ సోనియా సోనియాకి ఏమన్నా ఎఫెక్ట్ అయిందనుకో పృథ్వీ వస్తాడు, నిఖిల్ వచ్చేస్తాడు. దీని ఏదో జరుగుతుంది పృథ్వీకి పృథ్వీకి సోనియాకి, చూడాలి ఏం జరుగుతుందో అనేది. అండ్ విష్ణుప్రియ విష్ణుప్రియ ఏదో పోటీ చేయాలి, గెలవాలి గెలవాలి అనే ఆతృత తప్ప ఆడేం లేదు. నైనిక నైనిక ఆ గుడ్లు కాపాడడానికే సరిపోతుంది, తన ఏమీ లేదు. అండ్ ఒక్క నైనిక గురించి చెప్పాలంటే నిన్న ఈ విధంగా అయింది కదా, అయిపోయిన తర్వాత క్యారెక్టర్ లెస్ అని ఎలా అంటుంది అనే విధంగా ఇది ఫైర్ అయిపోయింది. కానీ క్యారెక్టర్ లెస్ అన్న తర్వాత నువ్వు పతివ్రత అనేది అయితే దీనికైతే నైనికకైతే కనపడలేదేమో అని నాకైతే అనిపించింది. ఇంకొకటి మన పృథ్వీ గురించి చెప్పనవసరం లేదు, వరస్ట్ కంటెంట్, ఇతని గురించి ఎంత చెప్పుకోకపోతే అంత మంచిది. ఒకనొక టైంలో అంటే గుడ్లు దగ్గర ఆ కోడి ఉంది కదా, ఆ కోడి దగ్గర యష్మిని ప్రేరణను పట్టుకొని వదలట్లేదు, లిటరలీ వాళ్ళకి ఊపిరి ఆడట్లేదో తెలియట్లేదు, ఏదో పట్టేసుకున్నాడు, అమ్మ దొరికిందిరా నాయన ఎన్ని రోజులకి అనే విధంగా. అయితే నబీల్ ఎంత చెప్పినా ఇంటే కదా, ఏదో వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాం వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాం వాడి మీదకి వెళ్తున్నాడు. ఇది జరిగింది. అండ్ శక్తి వర్సెస్ కాంతారా ఈ రెండు టీంలో మీకు ఏ టీము బాగా నచ్చింది అండ్ ఏ టీం ప్లేయర్స్ మీకు వరస్ట్ కంటెంట్ అనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్లో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్ బాయ్.